హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఎవరైతే ఉప్పల్ మెట్రోకు అతి దగ్గరలో ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకుందామని చూస్తున్నారో అలాంటి వారి గురించి వరంగల్ హైవే పిర్జాదిగూడ కామా నుంచి కేవలం 2 కిలోమీటర్ డిస్టెన్స్లో, అదేవిధంగా మనకు పిర్జాదిగూడ మెయిన్ రోడ్ నుంచి 300 మీటర్ డిస్టెన్స్లో ఎక్సలెంట్ ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాను. ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. ఇది ఒక ప్రమోషన్ కాబట్టి డైరెక్ట్ పైన ఓనర్ నెంబర్ ఇవ్వబడుతుంది. మా నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ తీసుకోబడవు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెస్తున్నందుకు మీ నుంచి సదా ఎప్పుడు కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ ప్రాపర్టీస్ మాతో ఇదే విధంగా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయబడుతుంది. దానికి సంబంధించిన నంబర్ కింద ఇస్తున్నాను. ఈ ఓపెన్ ప్లాట్ గురించి ఎలాంటి డౌట్ ఉన్నా పైన ఓనర్ నెంబర్ ఉంటుంది. తన ఫోన్ చేసినట్టయితే ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఓపెన్ ప్లాట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ యొక్క వివరాలకు వెళ్ళే ముందు మనం ఈ ప్లాట్ యొక్క ఎగ్జాక్ట్లీ మనం లొకేషన్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ ప్లాట్ వచ్చేసి మనకు శ్రీకృష్ణనగర్ కాలనీ రోడ్ నెంబర్ 3లో ఉంటుంది. ఈ శ్రీకృష్ణనగర్ కాలనీ రోడ్ నెంబర్ 3 అనేది మనకు పిర్జాదిగూడ మున్సిపాలిటీ కిందకి వస్తుంది. మనకు మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ కిందకి వస్తుంది. ఏదైతే మీరు పెద్ద రోడ్ చూస్తున్నారో పెద్ద రోడ్ వచ్చేసి మనకు Peerzadiguda main road 150 feet proposal రోడ్కు ఆనుకోనున్న Srikrishna Nagar colony road number board చూస్తున్నారు కదా, ఆ బోర్డు నుంచి మనకు ఎగ్జాక్ట్లీ మన ఫ్లాట్ వరకు 300 మీటర్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు. ఎక్సలెంట్ మంచి లొకేషను. ఉప్పల్ మెట్రో నుంచి కేవలం 4 కిలోమీటర్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు. వరంగల్ హైవే పిర్జాదిగూడ ఖమ్మం నుంచి కేవలం 2 కిలోమీటర్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు. ఈ ప్లాట్ వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్ ఉంది కాబట్టి మనకు రిలయన్స్ లాంటి సూపర్ మార్కెట్లే కాకుండా మంచి మంచి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ మనకు అతి దగ్గరలో ఉంటాయి. చాలా మంచి లొకేషన్. ఇక మన ప్లాట్ విషయానికి వస్తే ప్లాట్ వచ్చేసి మనకు 160 గజాలలో ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. ఇక దీని డైమెన్షన్స్ వచ్చేసి మనకు 32 రోడ్ ఫేస్ ఉంటుంది, లోతు 45, 32 × 45 డైమెన్షన్స్లో ఈస్ట్ ఫేస్లో 25 ఫీట్ వైడ్ రోడ్తోని ఈ 25 వైడ్ రోడ్ కూడా మనకు సీసీ రోడ్ కూడా ఇవ్వబడింది. మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజు, మనకు మున్సిపల్ వాటర్ కలెక్షన్ కూడా ఉంది ఇందులో. ఇటు చూసుకునేది మనకి ఇది ఈశాన్యం అయితే ఈశాన్యం మనకు బోర్ పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటు చూసుకునే మనకు మీటర్ కలెక్షన్ కూడా ఉంది. ఇప్పుడంటే ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకునే విధంగా అన్ని రకాలతోని చాలా బాగుంది. మనకు 32 × 45 మంచి డైమెన్షన్స్. ఈ డైమెన్షన్స్లో ఈస్ట్ ఫేస్లో ఇల్లు చాలా బాగా కుదురుతుంది. ఇక లొకేషన్ బాగుంది మనకు, అన్ని ఇండ్ల మధ్యలో చాలా బాగుంటుంది మనకు. ఇక దీని రేటు మనం చూసుకున్నట్టయితే మనకు 58,000 రూపాయలు గజమే చెప్తున్నారు. ఈ రేట్ అనేది మీకు ఫైనల్ రేట్ కాదు, మీ క్యాష్ కండిషన్ బట్టి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్లాట్ లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే పైన ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. తను ఫోన్ చేసినట్టయితే దగ్గరుండి ప్లాట్ చూపించడమే కాకుండా మీకు డాక్యుమెంట్ పరంగా సరే, చుట్టుపక్కల లొకేషన్ గురించి అయినా సరే ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. ఇది ఒక ప్రమోషన్ కాబట్టి మా నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్ తీసుకోకూడదు. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి ఏ డౌట్ ఉన్నా ఓనర్ కాల్ చేయగలరు. మా యొక్క మనవి.
మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఏదైనా ఇదే విధంగా మాతో ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయబడుతుంది. దానికి సంబంధించిన నంబర్ కింద ఇస్తున్నాను, ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సదా మీ సేవలో అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.